మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో సీసీ రోడ్డు లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నామని కాలనీకి చెందిన ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా కాలనీకి చెందిన పలువురు స్థానిక ప్రజలు మాట్లాడుతూ, మా కాలనీలో సరైన సీసీ రోడ్డు లేక చిన్నపాటి వర్షానికి రోడ్డు అంతా బురదమయంగా మారి నడవాలంటే ఇబ్బందిగా ఉందంటూ, అదేవిధంగా స్కూల్కు వెళ్లే పిల్లలకు, వృద్ధులకు ఈ బాట వెంట నడవడానికి ఇబ్బందికరంగా ఉందంటూ ఈ నెల 14న బుధవారం నాడు తొర్రూరు పట్టణ కేంద్రంలో బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ బోనాలు ఎత్తుకుని వచ్చి ముత్యాలమ్మ తల్లికి బోనం సమర్పించడం జరుగును. కావున మున్సిపల్ శాఖ అధికారులు మరియు పాలకవర్గం తక్షణమే స్పందించి ఈ రోడ్డును మరమ్మతు చేయించి బోనాల పండుగకు సహకరించాలని.
తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని 6వ వార్డులో సీసీ రోడ్డు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపాటి వర్షానికే బురదమయంగా ఉండి బయటికి వెళ్ళాలంటే బురదల పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకు మరియు పెద్దలకు ఈ బురదలో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ వార్డు ప్రజలని వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా ఈ నెల 14వ తారీఖు నాడు బోనాల పండుగ ఉన్నది. హిందువుల పవిత్రమైన పండుగ బోనాల పండుగ ఉన్నది. ఇదే ఈ దారి ఏమంటే చాలా తొర్రూరు పట్టణం చెందిన ప్రజలు మొత్తం ఈ దారి ఏమంటే ముత్యాలమ్మ గుడి కాడికి వెళ్ళాలి బోనాలు పట్టుకొని. కాబట్టి ఈ రోడ్డుని ఎమ్మటే మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే రోడ్డు వేయాలని ఇక్కడ కొంతమంది మనతోటి ఉన్నారు. ఈ వార్డుకు సంబంధించిన మహిళలు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి, చెప్పండి.
నమస్తే సార్. ఏం లేదు సార్, ఎల్లుండి బోనాల పండుగ ఉంది కదా, ఎప్పుడైనా ఈ రోడ్ ఇట్లనే ఉంటుంది బురద బురద. ఒక రోడ్డు పోతే చాలు, మాకు ఏమేం అవసరం లేదు. ఇక్కడ రోడ్డు పోతే బోనాలు వందల మంది వస్తారు సారు.
వేల మంది.
వెహికల్ పొద్దున 5 గంటల మొదలు పెడితే నైట్ 10 దాకా తెంపు ఉండదు ఇక్కడ. వచ్చేప్పుడు పోయేటోళ్ళు అని ఎట్లుంటాయి సార్, గలీజ్ ఉండదా బజారు.
మొత్తం ఇక్కడ
ఒక రోడ్డు పోతే చాలు సార్, మాకు ఇక్కడ ఏం అవసరం లేదు. వాళ్ళు చేసేది దయచేసి ఒక రోడ్డు పోయామనేది మెయిన్ రోడ్డు, వందల మంది వస్తారు, వందల మంది పోతారు.
దయచేసి రోడ్డు పోయండి. ఈ రోడ్డు పోసినాక మేమందరం మంచిగా ఉంటాం సారు.
ఇది ఇప్పుడే కాదు సార్, ఎప్పుడైనా నడిచేది ఈ బాట.
మీరు దయచేసి మాకు ఈ రోడ్డు మాత్రం సీసీ రోడ్డు మంచిగా పోయండి, మంచిగా ఉంచుతారు. మేమందరం ఇబ్బంది పడతాం పెద్ద మనుషులు.
చెప్పమ్మా, ఈ రోడ్డు పరిస్థితి ఏంటి, ఈ రోడ్డు గురించి చెప్పమ్మా.
ఇక మీరు చూస్తారు కదా, ఫోటో కూడా పెట్టాను సార్. ఈ బంత బొంద బొంద, ఈ మెయిన్ రోడ్డు కాబట్టి ఆగమాగం ఉంటుంది.
రోడ్డు మంచిగా పోసి మంచిగా చేయాలని అందరం కోరుకుంటున్నాం.
ఎప్పుడైనా నడుస్తారు సార్ ఇక్కడ, ఎప్పుడైనా వందల మంది నడిచే రస్తా ఇది.
మాకందరికీ ప్రభుత్వానికి మంచిగా చేయాలి.
ప్రతి ఒక్క వెహికల్ మన ఈ మెయిన్ రోడ్ కంటే ఎక్కువ నడుస్తారు సార్ ఇక్కడ.
అంతా ఆడళ్ళకు మొగోళ్ళకు ఇబ్బంది అవుతుంది బురదకు,
రోడ్డు కావాలా సార్, ఇక్కడ రోడ్డు పోయామనండి. అదే గవర్నమెంట్ మేము కోరుకుంటాను, ఏం లేదు సార్ మాకు.
పిల్లలకు తల్లులకు అందరికి.
ఇంత నీళ్ళు నీళ్ళ కూడా చేయాలి సారు. మేము పెద్ద మనుషులం కూడా ఆ బురదలో ఏడబడి పడతామో మాకు కూడా తెలుస్తలేదు.
ఒక సీసీ రోడ్డు పోయామన్నారు. ఈ నుంచి అక్కడికి ఇంతకుముందు శాంక్షన్ అయిందని చెప్పింది సారు.
చంటి పాపలు కూడా పడతారండి.
చిన్న పాపలు పడతారు, పెద్ద మనుషులం పడతాము, అంత గలీజుగా ఉన్నది. మంచిగా రోడ్డు పోయిండ్రి, దయచేయండ్రి గంతే ఇక మాకేం.
ప్రతిసారి ఎవరైనా ట్రాక్టర్ డస్ట్ పోతారు, తెల్లారి అది ఎటు పోతుంది. మళ్ళా ప్రతి సంవత్సరం అదే చేస్తాను ఇక.
ఓకే ఓకే అమ్మా. ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఎల్లుండి బోనాల పండుగ ఉంది కాబట్టి వెంటనే రోడ్డు పోసి బోనాల పండుగకు సహకరించాలని ఈ వార్డుకు సంబంధించిన మహిళలు మరియు వృద్ధులు చాలామంది కోరుచున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.